Hi friends, welcome back to another vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు కొత్తగా మళ్ళీ అయితే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, అందరి పిల్లలకి స్టార్ట్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు. అప్పటి వరకు ఇంటి వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా. ఇక ఇక్కడైతే మా వాడు వెళ్ళబట్టి ఒక వన్ వీక్ అవుతుందనమాట. ఇక ఈ వన్ వీక్లో స్కూల్ ఫీజు అయితే కట్టేసాము. ఈ స్కూల్ ఫీజు కట్టడం వల్ల ఫస్ట్ టర్మ్ పుస్తకాలు అయితే వచ్చాయి. ఈ ఏవేమి ఇచ్చారో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మా బాబు ఎల్కేజీ అయిపోయింది. ఎల్కేజీ అయిపోయిన తర్వాత ఇప్పుడు యూకేజీకి అయితే వచ్చాడు. ఎల్ ఇక యూకేజీ బుక్స్ అయితే ఇచ్చారనమాట. ఇంటికి ఎందుకు ఇచ్చారంటే అట్లేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని తీసుకురండి అని చెప్పేసి ఇచ్చారనమాట. అందుకని బాబు అయితే తీసుకొచ్చాడు ఇంటికి. ఏమేమి సబ్జెక్ట్స్ ఇచ్చారో చూపిస్తాను చూడండి. ఇక్కడ తెలుగు ఇచ్చారు కదా, తెలుగు లాస్ట్ టైం ఎల్కేజీలో కూడా ఇచ్చారు. మరి ఆ ఎల్కేజీలో అయితే లెసన్స్ ఏమి చెప్పలేదు తెలుగు సంబంధించి. ఈసారి ఏమన్నా చెప్తారేమో చూడాలి. హిందీ అయితే ఫస్ట్ టైం ఇచ్చారు, ఈ ఈ ఈ ఇయరే ఇచ్చారనమాట యూకేజీకి. మరి ఈ రెండు చెప్తారో లేదో చూడాలి. ఇక నెక్స్ట్ ఆల్మోస్ట్ అందరికీ ఉండేవి రైమ్స్, నంబర్స్, మ్యాథమెటిక్స్, అలాగే పోయమ్స్, ఇవి రైమ్స్ అలాంటివి ఉంటాయి కదా. అలాగే ఈ క్రాఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. ఈ క్రాఫ్ట్స్ క్రాఫ్ట్స్ ఏం చేస్తారంటే ఇక ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు కదా, ఏ ప్రాజెక్ట్ వర్క్ ఉన్నా జనరల్ అవేర్నెస్లో కానీ దేనిలో అయినా సరే ఎలాంటి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఏమన్నా ఉన్నా వీటన్నీ ఇవన్నీ యూస్ చేసుకొని వీటిని బేస్ చేసుకునే వస్తాయి అన్నమాట. వీటిని బేస్ చేసి మాత్రమే మనం ప్రాజెక్ట్ వర్క్స్ అయితే చేసుకోవాలి. దీనిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ వర్క్ అయితే యూజ్ అవుతుంది అనమాట. అన్నీ కూడా ఏదొక్కటి కూడా వేస్ట్ అవ్వదు. కాకుంటే ఆ తెలుగు టెక్స్ట్ బుక్ మాత్రం ఈసారి చెప్తారా లేదా అన్నది మాత్రం చూడాలి. లాస్ట్ టైం అయితే చెప్పలేదు, లాస్ట్ టైం ఇచ్చారు కానీ ఆ తెలుగు టెక్స్ట్ బుక్ అయితే కనీసం వీళ్ళు కూడా నేర్పించలేదనమాట. ఈసారి ఎలా చేస్తారో చూడాలి. చూసారు కదా, ఇవన్నీ అయితే మా వాడి సబ్జెక్టులు అనమాట. ఇదైతే రిపోర్ట్ కార్డు. వీటన్నిటిని ఇక జస్ట్ ప్లేయింగ్ కోసం అని ఇస్తారనమాట. ఇక అవి కదా పుస్తకాలన్నీ చూసారు కదా. ఇక చూసిన తర్వాత వాటిని అయితే సర్దేసేసి నేనైతే బయటకు వచ్చి జడైతే వేసుకున్నాను ఇక్కడ. ఇక చెప్పాను కదా, మనమంటే ఇష్టం ఉంటేనే మన పిల్లల్ని కూడా ఇష్టపడతారనమాట. అది ఎవరైనా సరే, ఎవరైనా సరే, నేను చెప్తున్నాను కదా, ఎవరైనా సరే మనం అంటే ఇష్టం ఉంటేనే మాత్రమే మన పిల్లల్ని ఇష్టపడతారు. అది ఎవరైనా సరే చెప్తున్నాను కదా, ఎవరైనా, నేనైతే పేర్లు అయితే చెప్పలేను, అందరికీ తెలిసిందే. ఆడ ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రతి ఒక్క ఆడదానికి తెలిసిన విషయమే ఇది. మనం అంటే ఇష్టం ఉంటే మాత్రమే మన పిల్లల్ని ఇష్టపడతారు. ఎందుకంటే మనం బయట నుంచి వస్తాము, మనం ఏం చేసినా వాళ్ళకి నచ్చదనమాట. మన నెగిటివే కానీ పాజిటివే కానీ ఏది వాళ్ళకి నచ్చదు. ఇక మనం ఏం చేసినా చేయకపోయినా తప్పనే అంటారు. తప్పు చేసినా తప్పే అంటారు, రైట్ చేసినా తప్పే అంటారు అనమాట. ఇక మన మనమే చూపించలేక మన పసిపిల్లలు ఉంటారు కదా, మన పసిపిల్లలు వాళ్ళ మీద చూపిస్తారనమాట. వాళ్ళు చెప్పలేరు, మాట్లాడలేరు, చేయలేరు కాబట్టి వాళ్ళ మీద చూపిస్తారనమాట. అదంతా కుళ్ళు. అదేమన్నంటే మా స్వతంత్రం మాకు అది ఇది అని చెప్తారు. అవన్నీ నమ్మబాకండి, అదంతా ట్రాష్. నాకు తెలిసినంత వరకు అలాంటి వాళ్ళ దగ్గరికి మన పిల్లల్ని పంపించకపోవడమే కరెక్టు. మనల్ని ఏమన్నా ఊరుకోవచ్చు కానీ మన పిల్లల్ని అంటే మాత్రం అస్సలు ఊరుకోవద్దు. నాకు తెలిసిన మాత్రం అయితే ఇదే, మన పిల్లల్ని ఎవరేమన్నా అంటే మాత్రం ఊరుకోవద్దు. మనకు తెలుసు బేసిక్ నాలెడ్జ్ మనకు తెలుసు, వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలియకనే అలా అంటారనమాట. మనకుండదు మనసులో మాత్రం ఏది ఉండదు. మనం మన పిల్లల్ని అలా చూసుకుంటాం, వాళ్ళ పిల్లల్ని కూడా అలాగే చూసుకుంటాం. నేనైతే అంతే, నేను పెద్దవాళ్ళతో ఉన్నంత పగ చిన్నవాళ్ళ మీద అయితే అస్సలు ఉండదు నాకు. చిన్నపిల్లలు చిన్నపిల్లలు అంతే, పెద్దవాళ్ళ మీద అసలు నాకు ఎటువంటి ఫీలింగ్స్ తీసుకొచ్చి చిన్నవాళ్ళ మీద చూపించాలన్న ఇదే ఉండదనమాట. కానీ అవతల మనుషులు అలా ఉండరు. మన మీద ఉన్న కోపం, మన మీద ఉన్న కసి, మన మీద ఉన్న పగ వాళ్ళు చేసే పనుల ద్వారా మన పిల్లల మీద చూపిస్తూ ఉంటారనమాట. ఇక నోరు లేని వాళ్ళు అయితే భరించాలి నాకులాగా, ఇక నోరున్న వాళ్ళు మాత్రం గై గైమని పోట్లాడతారనమాట. అది అలాంటి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళకండి, మీకు తెలుస్తూ ఉంటుంది, కళ్ళకు కట్టినట్టే తెలిసిద్ది, మీరు అర్థం చేసుకోండి. అలాంటి వాళ్ళ దగ్గరికి పిల్లల్ని అయితే చేరనివ్వకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వర్డ్స్ మీకు ఎలా అనిపించాయి? ఇది నిజమైతే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగా మీరేమన్నా ఎదుర్కొంటున్నారా, ఫేస్ చేస్తున్నారా అని చెప్పి కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది ఎలాంటి రిలేషన్ అయినా సరే, పిల్లలంటే మనం నచ్చకపోతే పిల్లలంటే అసలు నచ్చదు. ఇక మనల్ని ఒంటరిగానే చేస్తారు, ఏరుబంధంగానే చేస్తారు, అలాగే ఉంచుతారనమాట. ఇక దానికి మనం బ్రెయిన్ ఆల్రెడీ ట్యూన్ చేసేసుకోవాలన్నమాట. వీళ్ళు ఇక మన పిల్లల్ని చూడరు, వీళ్ళు మనల్ని ఆ ఏరుబంధమే చేస్తారు, వీళ్ళతో మనకి పని లేదు, వాళ్ళు ఎలా ఉన్నా మనకు పని లేదు, మన పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పంపించుకోకూడదు అని చెప్పేసి అదొక పాయింట్ అయితే మైండ్లో పెట్టుకొని మన పిల్లల్ని మనమే చూసుకొని, ఒకళ్ళతో మనకు అవసరం లేదు, వాళ్ళేంటి చూసేది అన్నట్టుగా మన పిల్లల్ని మనం ఒకళ్ళ దగ్గరికి పంపించకుండా ఒకళ్ళతో అవసరం లేకుండా చూసుకోగలిగితేనే ఈ రోజుల్లో మనం బతకగలుగుతాము. ఈ రోజుల్లో చాలా పార్షియాలిటీ అనేది వచ్చేసింది, మీ అందరికీ తెలుసు. ఆ పార్షియాలిటీని తట్టుకొని నిల నిలబడాలి. అదంతా కామన్ అయిపోయింది ఇప్పుడు. అది అవడానికి చాలా పెద్ద తప్పే కానీ కానీ అందరూ అది ఒకే రీతిలో చేయడం వల్ల వాళ్ళకి అది చిన్నగా కనిపిస్తుంది, కామన్ అయిపోయింది. అది పడే వాళ్ళకి తెలుస్తుంది బాధ. అందుకని చెప్పేసి పిల్లల్ని మీ దగ్గరే ఉంచుకోండి, ఎవరి దగ్గరికి పంపించొద్దు. వాళ్ళే వాళ్ళే చేస్తారులే, వాళ్ళే చూసుకుంటారులే, మన మీదేలే కోపం అని చెప్పేసి మాత్రం అస్సలు అనుకోవద్దు. పిల్లల మీద కూడా వాళ్ళకైతే చూపిస్తారు, మీ మీద ఉన్న ఎఫెక్ట్ పిల్లల మీద పడేస్తారనమాట. పిల్లల మనసు చాలా నొచ్చుకుంటుంది. అందరి పిల్లలు ఒకలా ఉండరు, తెలియకుండా మాత్రం చాలా తక్కువ మంది పిల్లలే ఉంటారు ఈ రోజుల్లో, అందరికీ తెలుస్తుంది. పిల్లల మనసు చాలా నొచ్చుకుంటుంది. మీరు మాత్రం అలాంటి వాళ్ళ దగ్గరికి పిల్లల్ని పంపించొద్దు అనమాట. నేను అలాంటి సిచ్యువేషన్లు చాలా ఫేస్ చేశాను. ఈరోజు నాకు అవన్నీ కామన్ అయిపోయింది. ఇక నా బాబుని అనేపాటికి ఇక నేను ఎవరి దగ్గరికి పంపించను, అంతే. నా బాబుని నేనే చూసుకుంటాను, నేనే పెట్టుకుంటాను అనమాట. ఈరోజు నా భర్త కూడా నా బాబుని చాలా ఇష్టంగా చూస్తాడు. నాకు చాలా అది నా కుటుంబం హ్యాపీగా ఇప్పుడైతే ఎవరిని పట్టించుకోను, హ్యాపీగా అయితే బతికేస్తానమాట. నేను, మా వారు, నా పిల్లోడు అనమాట. అంతే అండి. ఈ వ్లాగ్ అయితే ఎలా అనిపించిందో చూడండి. ఇక్కడైతే నేను ఈవినింగ్ కోసం అని చెప్పి చికెన్ కర్రీ కూడా చేశాను. అయితే చికెన్ కర్రీ చేసిన తర్వాత తినేసి ఇక బయటకు అయితే వచ్చి స్కేటింగ్ అయితే ఆడిస్తున్నాను అనమాట. చెప్పాను కదా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానని చెప్పేసి. చూడండి ఎంత బాగా నేర్చుకున్నాడో, బ్యాలెన్స్ అయితే చాలా మంచిగా చేసుకుంటున్నాడు అనమాట. ఇక కొంతసేపు బయట ఆడుకున్న తర్వాత ఇక లోపలికి వచ్చి పడుకుందాం అని చెప్పేసి ఇక్కడ దోమల తెర అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక్కడైతే మా బా మా వారైతే దోమల తెర ఫిట్ చేస్తున్నారు. ఇక రోజు నైట్ అయితే మా బాబుకైతే బైబుల్ వినిపించిన తర్వాతే పడుకోబెట్టే అలవాటు అయితే చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.